జై దుర్గా భవానీ మాతకు జై. విజయవాడలో వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ తల్లికి భవానీ దీక్షలు మొదలైనాయి. వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది భక్తులు విజయవాడ వేంచేసి వచ్చి అమ్మవారిని దర్శించుకునే ముందు ప్రతి ఒక్కరు అమ్మవారి గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత వాళ్ళ దీక్షను విరమించుకుంటారు. ఇది విజయవాడకి ఎంతో పండుగలాగా జరిగే ఈ పండుగను అందరూ విజయవాడలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక కన్నుల పండుగ. ఇది ఎంతో అదృష్టం కలిగినది. ఇది చూడడం కూడా ఎంతో అదృష్టంతో కూడుకున్నది. వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి ఎట్లాంటి ఆకలి దప్పిక లేకుండా వాళ్ళు ఎంతో నిర్విఘ్నంగా వాళ్ళ గిరి ప్రదక్షిణను నిర్వహించాలి అని చెప్పి ఒక సంకల్పంతో మేమందరం శ్రీ సాయి శక్తిపీఠం ద్వారా ప్రతి ఒక్కరికి టీలు మరియు టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు వీటిని ఆరగించి ఎంతో ఆనందంతో అందరినీ దీవించడం జరిగింది. ఇది విజయవాడకి దొరికిన ఒక గొప్ప వరం లాంటిది. ఎంతోమంది ఎన్నో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఇది చూసే అదృష్టం కూడా ప్రతి వాళ్ళకి ఉండాలి, చూడాలి అనే ఒక ఆశతో ఈ వీడియోని తీయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching this video. జై దుర్గా భవానీ మాతకు జై.